నరకంలోకి తొంగి చూశాడు. కేవలం పంచాక్షరీ మంత్ర జపము చేస్తూ నుదుట ధరించినటువంటి విభూతి కుంభీపాకంలో పడితే ఆ నరకం కూడా స్వర్గం అయ్యిందంటే, నిరంతరం పంచాక్షరి మంత్ర జపం చేసేవాళ్ళు, జపపూర్వకంగా విభూతి ధరించేవాళ్ళు ఎటువంటి లోకాలు పెడతారో ఆలోచించండి అని నారదుడు దేవీ భాగవతంలో చెప్పాడు దీన్ని. ఇది దేవీ భాగవతంలో ద్వాదశ స్కంధంలో రుద్రాక్ష మహిమ, విభూతి మహిమలో కథ. వాళ్ళు ఆషామాషి పురాణం కాదు, ఇంటికి వెళ్ళాక దేవీ భాగవతం చూడండి, అందులో రుద్రాక్ష మహిమ ఉంటుంది, విభూతి మహిమ ఉంటుంది. అందులో ఈ ఉన్న దివ్యమైన కథ ఇది. కేవలం విభూతి భస్మం ఒక రవ్వంత కుంభీపాకంలో పెడితే కుంభీపాకం స్వర్గం అయ్యింది. ఇప్పుడు మీ శరీరం మీద రోజు ఓం నమః శివాయ అనుకుంటూ ఎంత విభూతి రాసుకోండి, అప్పుడు మీ శరీరం ఏమవుతుంది? కైలాస స్వరూపం అయిపోతుంది. అటువంటి వాడు పొరపాటును కూడా యమలోకానికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పట్టుకుంటే యముడి వల్ల భయం మనకేముందండి? అందుకే కదా మార్కండేయుడు ఏమన్నాడు? చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తే నన్ను యముడి. అప్పుడు శివభక్తులైనటువంటి వాళ్ళు ఎక్కడ శివ కార్యక్రమం జరుగుతుందో చూడాలి, ఆ ప్రాంతాలకు వెళ్ళాలి, యథాశక్తి సేవ చెయ్యాలి. అన్నిటికంటే ఇంకో గొప్ప సేవ ఏమిటో తెలిసిన, అతిరుద్రయాగంలో ఎంతో సుశిక్షితమైన కంఠముతో వేద మంత్రములు చదివిన వేద పండితులకు వచ్చిన పుణ్యం మీకు కూడా రావాలంటే ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయమన్నారు శాస్త్రంలో. అన్నిటికంటే గొప్పది శుభ్రం అండి. ఆలయాల దగ్గర చీపురు కట్ట పుచ్చుకుని ఆ ప్రాంతాన్ని తుడిచిన వాడు, తుక్కు లేకుండా చేసినటువంటి వాడు కోటీశ్వరుడు అవ్వకపోతే నన్ను అడగండి. ఇది నేను చెబుతున్నది స్కాంద పురాణంలోని కాశీఖండం చదివి చెబుతున్నాను, శివపురాణంలో విన్న విషయం చెబుతున్నాను. ఇదే మాట జగన్నాథ మహాత్మ్యం, పురీ జగన్నాథ క్షేత్ర మహిమ, పురుషోత్తమ క్షేత్ర మహిమ స్కాంద పురాణంలో ఉంటుంది, అందులో కూడా చెప్పారు. ఆలయాలు తుడిస్తే దారిద్ర్యం తొలగుతుంది. రోజు మాకు అప్పులు అయిపోయాయి బాబోయ్, యాతన పడిపోతున్నాం, ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, ఒక రూపాయి రావట్లేదు అని అనుకున్నటువంటి వాడు ఒక ఏడాది పాటు ఇలాంటి యాగాలు జరుగుతున్న చోట శివాలయాలకు వెళ్ళండి, శుభ్రంగా తొడవండి, కొంతకాలానికి మీకు ఐశ్వర్యం రాకపోతే అడగండి. కొంతమంది అదృష్టం 2-3 రోజుల్లో ఫలిస్తుంది ఈ ప్రయత్నం, కొంతమందికి ఒక ఏడాది పట్టచ్చు వాళ్ళ వాళ్ళ పాపాలను బట్టి. కానీ ప్రయత్నం.